హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్య కాలంలో ఎక్కువగా హెయిర్ ఫాల్ ప్రాబ్లం, అలాగే డాండ్రఫ్ ఎక్కువైపోయి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. సో అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయ్యామనుకోండి, మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే డాండ్రఫ్ కూడా చాలా వరకు తగ్గుతుంది. హెయిర్ ఫాల్ ఉంది అంటే మాత్రం డాండ్రఫ్ ఉన్నట్టే. డాండ్రఫ్ ఉంటేనే జుట్టు అనేది రాలిపోవడం లాంటివి జరుగుతాయి. సో డాండ్రఫ్ కోసం మనం ఎన్ని షాంపూస్, కండిషనర్స్ యూజ్ చేసినా రిజల్ట్ ఉండదు. సో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. సో ఒక కర్పూరంని ఇలా కొంచెం కోకోనట్ ఆయిల్లోని ఇలా స్మాష్ చేసి వేసుకొని చక్కగా దీన్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. సో స్కార్ఫ్కి, అలాగే చూడండి ఆ కుదుళ్ళకి గట్రా అప్లై చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఆ యొక్క స్కార్ఫ్ దగ్గర ఉన్నటువంటి ఆ మాడు దగ్గర ఉన్నటువంటి డాండ్రఫ్ అంతా కూడా పోతుంది. సో ఇలా అలా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ నుంచి తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ ఉంటుంది. సో ట్రై చేయండి. నెక్స్ట్ మనము ఇప్పుడు ఏంటి అంటే గిన్నెలు తోమడానికి గట్టా స్క్రబ్బర్స్ లాంటివి వాడతాం కదా. బట్ అలాంటి స్క్రబ్బర్స్ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే అవి చాలా హార్డ్గా ఉంటాయి, చేతులు హార్డ్ అయిపోతాయి, గిన్నెలు పాడైపోతాయి. అలాగే ఫుడ్ ఏదైనా సరే స్టోరేజ్ ఉండిపోయి ఇంకా అలా ఉండిపోతూ ఉంటుంది. సో అందుకోసమే ఇవి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మనకి 10 అయితే వచ్చాయి చాలా తక్కువ బడ్జెట్లోనే. సో ఎవరికైనా కావాలి అంటే కింద లింక్ ఉంటే ఉంటుంది. సో ఒక్కసారి చెక్ చేయండి. సో చాలా బాగున్నాయండి ఇవైతే మాత్రం, మరీ హార్డ్గా లేవు, చాలా స్మూత్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి ఏంటి అంటే ఫుడ్ ఏది కూడా ఇందులో స్టోరేజ్ అయితే ఉండదు. ఒక్కసారి దీన్ని మామూలుగా అన్నీ అంటే గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత ట్యాప్ దగ్గర కొంచెం వాష్ చేసేసి పక్కన పెట్టేస్తే చక్కగా డ్రై అయిపోతుంది అన్నమాట. సో ఎవరికైనా కావాలంటే కామెంట్లో లింక్ అని టైప్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ జర్నీస్లోని ఇప్పుడు వస్తున్న ఈ సమ్మర్లో జర్నీస్ ఎక్కువ చేస్తాం కదా. కొంతమందికి బస్ జర్నీ పడదు, కొంతమందికి ట్రైన్ జర్నీ పడదు, అలాగే కొంతమందికి కార్ జర్నీ పడదు. సో అలాంటప్పుడు పక్కనున్న వాళ్ళ మీద వామిటింగ్ చేయడము సో చాలా వికారంగా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ఒక కర్చీఫ్ తీసుకొని, మనందరం కర్చీఫ్ పట్టుకునే అలవాటు ఉంటుంది. కర్చీఫ్ పట్టుకునే అలవాటు లేకపోయినా వామిటింగ్ ప్రాబ్లం ఉంది అంటే ఇలా చేస్తే మాత్రము మంచి రిజల్ట్ ఉంటుంది. కొంచెము రైసు కర్చీఫ్లో వేసేసి చక్కగా ఒకటి లేదా రెండు కర్పూరం బిళ్ళల్ని స్మాష్ చేసేసి రైస్లో వేసేయండి. ఇలా వేసేసి మీరు పొట్లంలాగా కాకుండా ఇలా కర్చీఫ్ లాగా అనుకోండి. సో చూడడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా మనకి ఎప్పుడైతే వామిటింగ్ వస్తుందో అలాంటి ఫీలింగ్ వచ్చేటప్పుడు ముక్కు దగ్గర పెట్టడం వల్ల జలుబు తగ్గుతుంది. అలాగే మనకి ఈ యొక్క వామిటింగ్ ఫీలింగ్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నేనైతే జర్నీస్లో అప్పుడప్పుడు ఇలానే ఫాలో అవుతాను. నెక్స్ట్ మనము నెయిల్ పాలిష్ పెట్టుకుంటాం కదా. ఒక్కసారి నెయిల్ పాలిష్ పెట్టుకుందామని తీసే టయానికి మనకి నెయిల్ పాలిష్ అంతా కూడా లోపల గడ్డలాగా ఫామ్ అయిపోతుంది, అస్సలు లిక్విడ్ లాగా ఉండదు. సో అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, మంచిగా వర్క్ అవుతుంది. ఇంట్లో పెర్ఫ్యూమ్స్, స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఒక పెర్ఫ్యూమ్ ఏదైనా సరే తీసుకొని కొంచెం స్ప్రే చేయండి. లోపల స్ప్రే చేసి అటు ఇటు షేక్ చేయడం వల్ల మనకి నెయిల్ పాలిష్ అనేది లిక్విడ్ లాగా రెడీ అవుతుంది. లోపల ఎంత గడ్డలాగా ఫామ్ అయిపోయినా సరే ఇలా చేయడం వల్ల వెంటనే లిక్విడ్ లాగా రెడీ అయిపోతుంది. సో చక్కగా అటు ఇటు షేక్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ టిప్ అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది. నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే డ్రెస్సెస్కి, శారీస్కి అంటుకునే ఛాన్స్ ఉంటుంది కదా. సో అందుకోసము కొంచెం కూలింగ్ వాటర్లోని చేతిని ఒక 1 మినిట్ లేదా 2 మినిట్స్ ఇలా డిప్ చేయడం వల్ల ఏంటంటే కూలింగ్ వాటర్కి మనకి ఆ నెయిల్స్ అనేవి త్వరగా డ్రై అయిపోతాయి అన్నమాట. నెయిల్ పాలిష్ కూడా అంటుకునే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. సో చూసారా, చాలా మంచి టిప్స్ అండి ఇవి. మనకి ఏంటి అంటే లైఫ్లో చాలా వరకు హెల్ప్ అవుతాయి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మన టైంని, మన మనీని రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లాంటి ప్రమిదలు ఉంటాయి. మనం తులసి కోట దగ్గర దీపం పెడుతూ ఉంటాం పొద్దున్న, అలాగే సాయంత్రం టైంలో, లేదా దేవుని గదిలో దీపం పెట్టేటప్పుడైనా, లేదా ద్వారబంధం దగ్గర పెట్టేటప్పుడు కింద మొత్తం ఆయిల్ అయిపోతుంది. మనము ఎంత నీట్గా, అవి కొత్త ప్రమిదలే కానీ కిందన ఆయిల్ అయిపోతుంది. సో అలాంటప్పుడు ఆయిల్ మరకలు అలా ఉండిపోతూ ఉంటాయి, ఆయిల్ కూడా వేస్ట్ అయిపోతుంది, త్వరగా దీపం కూడా కొండెక్కిపోతుంది కదా. సో అలాంటప్పుడు ఇలా నెయిల్ పాలిష్ తీసుకుని ప్రమిద కింద ఇలా వేయడం వల్ల ఏంటి అంటే ఇలా ప్రమిద కింద ఒక కోటింగ్ లాగా వేసుకోవాలి నెయిల్ పాలిష్ని. ఇలా వేయడం వల్ల మనకి కింద ఏదైనా చిన్న హోల్ కాదు, అసలు ఏమున్నా సరే మనకి ఆయిల్ అయితే అస్సలు కిందకైతే రాదండి, చక్కగా మనకి ప్రమిదలోనే ఉంటుంది. ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా నెయిల్ పాలిష్ డ్రై అయిపోయిన తర్వాత మీరు చక్కగా అందులో ఆయిల్ వేసేసి పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఇంట్లో ఎక్కువ ఎక్కువ ఉంటాయి. కొంతమంది ఊరికే బయట పడేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ కవర్లన్నీ ఏదో ఒక మూల పెట్టి టయానికి దొరక్క చిరాకు పడుతూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ప్లాస్టిక్ డబ్బాని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక డబ్బా మార్కింగ్ వచ్చే విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకొని ఇందులో మన ప్లాస్టిక్ కవర్స్, ఏమైనా చిన్న చిన్న సంచులు ఇలాంటివి ఉన్నాయనుకోండి, వేసుకుంటే మన టయానికి దొరుకుతాయి అన్నమాట. మన టైం కూడా వేస్ట్ అవ్వదు, మనకు అంత చిరాకు కూడా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.